Kavali municipal పరిధిలో ఏర్పాటు చేసిన లేఅవుట్లో నూట ఇరవై ఎకరాలు ప్రభుత్వ భూమిని ఆక్రమించినట్లు గుర్తించామని, అందులో కుంటలు, కాలువల రూపంలో డెబ్బై ఎకరాలు ఆక్రమించగా వాటిని స్వాధీనం చేసుకున్నామని, మిగిలిన యాభై ఎకరాలపై సర్వే జరుగుతుందని Kavali మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తెలిపారు. సోమవారం Kavali మున్సిపల్ కార్యాలయంలో Kavali ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, టీపీఓ బాబురావుతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. మున్సిపల్ పరిధిలో నాలుగు అప్రూవ్డ్ లేఅవుట్లు ఉన్నాయని, ఇవి కాక మరికొన్ని అక్రమంగా లేఅవుట్లు ఏర్పాటు చేసినట్టు వివరించారు. వీటన్నిటిపై ప్రభుత్వ పరంగా విచారణ నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఇటీవల నుడా లేఅవుట్ల విషయంలో సమాచార చట్టం హక్కుపై ఇచ్చిన సమాధానంలో అప్పటి కొన్ని సమాచారమే ఇవ్వడం జరిగిందని వివరించారు. అసంపూర్తిగా సమాధానం ఇచ్చిన వారిపై చర్యలకు ఉపక్రమిస్తున్నట్లు ఆయన వివరించడం జరిగింది.
Kavali పురపాలక సంఘ పరిధిలోని లేఅవుట్ల విషయమై ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఈ మధ్య ఒక ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంతమంది లేఅవుట్ల విషయం మీద సమాచారం అడుగున్నారు. దానికి సంబంధించి మనం ఆర్డీఓ గారికి అది వచ్చింది. ఆర్డీఓ గారి నుంచి మాకు అది రిఫర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి సమాచారము ఆ రోజు మే ఆ రోజుకి అందుబాటులో ఉన్న మేర కొంచెం అసంపూర్తిగా సమాచారం ఇచ్చి ప్రజలందరూ కొంచెం గందరగోళ పడే పరిస్థితులు తలెత్తాయి. సో అసంపూర్తి సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజలందరికీ కూడా తెలియటానికి మనం ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. Kavali మనకి దాదాపు ఐదు approved layouts, NUDA approved layouts, అలానే దాదాపు కొన్ని అనధికార లేఅవుట్స్ కూడా ఉన్నాయి. వీటిల్లో నాలుగు అను అప్రూవ్డ్ నుడా లేఅవుట్స్లో మరియు అనధికారిక లేఅవుట్స్లో చాలా చోట్ల మనకి కాలువలు, కుంటలు, ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యని చాలా రకాలైన ఫిర్యాదులు వచ్చి ఉన్నాయి. సో వీటికి సంబంధించి మన గౌరవ ఆర్డీఓ గారి నేతృత్వంలో రెవెన్యూ శాఖ వారితోటి, సర్వే డిపార్ట్మెంట్ వారితోటి, మున్సిపాలిటీ వారితోటి ప్రత్యేకమైన బృందాలు ఏర్పాటు చేసి ఈ అనధికారిక లేఅవుట్లో కానీ నుడా లేఅవుట్స్లో కానీ ఎక్కడైనా ఆక్రమణలు ఉన్నాయో గుర్తించడానికి దాదాపు రెండు నెలల నుంచి ఈ సర్వే అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు రెవెన్యూ శాఖ వారు ఇచ్చిన సమాచారం మేరకు దాదాపు నూట ఇరవై ఎకరాలు ఈ లేఅవుట్స్లో అన్నింటిలో కూడా కుంటల రూపంలో కానీ, కాలువల రూపంలో కానీ, ఈ అతరత్ర ప్రభుత్వ భూముల రూపంలో కానీ గుర్తించడం జరిగింది. ఈ నూట ఇరవై ఎకరాల్లో ఈ డెబ్బై ఎకరాలు ఏదైతే కాలువలు, కుంటల రూపంలో ఉందో వాటన్నిటిని కూడా మా మున్సిపాలిటీ వారు సర్వే సర్వే వారు పెట్టిన మార్కింగ్ ప్రకారం ఎక్కడైతే ఇంతకు పూర్వం కాలువలు వెళ్తున్నాయో, కుంటలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము రిక్లమేషన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ కూడా మనము దాదాపు ఒక నెల రోజుల నుంచి చేశాము. దాదాపు ఈ డెబ్బై ఎకరాల్లో మనం ఈ కాలువలు, పాత కాలువలన్నింటిని కూడా తవ్వించడం కూడా చేస్తూ ఉన్నాము. సో ఈ ప్రక్రియ ఇంకా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయం మీద అవగాహన పెంచుకోవాలని, ఇక్కడ ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని కూడా తెలియజేస్తున్నామండి. Thank you. మనకి kavali పట్టణంలో లేఅవుట్లలో ఏదైనా ప్రభుత్వ భూమి గుర్తించారని అడిగారు. యాక్చువల్గా ఆ రోజు ఉన్న సమాచారం మేరకు కొంచెం అసంపూర్తిగా అవి ఇవ్వటం జరిగింది. ఆ సమాచారం పూర్తి స్థాయిలో ఆ రోజు అందివ్వలేకపోయారు. కాబట్టి నేను ఆ టైంలో కూడా అందుబాటులో లేను. మనకున్న క్లర్క్స్ వీళ్ళందరూ కూడా కొంచెం అసంపూర్తి సమాచారం ఇచ్చారు. దానివల్ల వివిధ పత్రికల్లో కానీ మీడియాలో కానీ కొంచెం అనవసరమైన న్యూస్లన్నీ వ్యాప్తి చెందాయి. సో దానిని మనము ప్రజలకి సరి అయిన వార్తలు చేరవేయడానికి, సరి అయిన సమాచారం ఇవ్వడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పడం జరుగుతుంది. యాక్షన్కి రిఫర్ చేస్తున్నాము. ఎవరైతే ఆ సమాచారాన్ని అసంపూర్తిగా ఇచ్చున్నారో వాళ్ళ మీద కూడా డిసిప్లినరీ యాక్షన్కి రికమెండ్ చేస్తున్నామండి. మన రెవెన్యూ వారు, మన సర్వే శాఖ వారు వాటిని మార్కింగ్ చేయబోతున్నారు.
ప్రభుత్వ భూములు
చేసిన తర్వాత దాని ప్రకారం వాళ్ళు ఇచ్చిన సూచనల ప్రకారము చర్యలు తీసుకుంటాం వాటి మీద కూడా. దాదాపు మనము రిక్లమేషన్ చేసాము. ఒక డెబ్బై ఎకరాల వరకు మనము తీసున్నాము. ఇవన్నీ కూడా మనము మన ఎక్కడైతే ఇంతకుముందు ఆ టైంలో రిక్లమేషన్ చేసిన కాలువలు కానీ కుంటలు కానీ మన వాళ్ళు చేసిన వర్క్ అండి ఇది. మొత్తం మనకి ఆ లేఅవుట్స్ పరిధిలో మన వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసిన వివరాలు ఇవన్నీ కూడా.
జిరాక్స్ తీసుకోవా?
పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత మనము మా పై అధికారులకు నివేదించి వారి సూచనల మేరకు వాటి మీద తదుపరి చర్యలు తీసుకుంటాం.
డెబ్బై ఎకరాల వరకు అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
రెండు నెలలు అయింది కదా సార్, ఇంకా పూర్తిగా ఎన్ని నెలలు అవుతుంది సార్?
డెబ్బై దాదాపు డెబ్బై ఎకరాలు కాలువల కుంటలు ఈ రూపంలో ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మనము పూడ్చివేసిన కూడా తీసివేయడం జరిగింది.
పాత పొజిషన్ చేశారు.
పాత పొజిషన్ తీసుకుని రావడం జరిగింది.
సార్, కాలువలు కుంటలు కాకుండా స్థలాలు లేఅవుట్ వేసి అమ్మేశారు కదా,
వాటి మీద కూడా జరుగుతుంది.
ఇప్పుడు అవి అవి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారా?
ఇంకా
చేసుకుంటే కొనుగోలు చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి
వాటి మీద సర్వే వాళ్ళు ఇంకా మనకి పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వలేదు. పూర్తి స్థాయిలో నివేదిక వచ్చిన తర్వాత ఉన్నతాధికారులకు ఆ విషయాలను నివేదించి వారి సూచనల మేరకు తదుపరి చర్యలు తీసుకుంటారు. నుంచి ఒక ముగ్గురు సభ్యులతోటి కమిటీ వేశారు.
సార్
ఈ అక్రమ లేఅవుట్స్ కానీ అప్రూవ్డ్ లేఅవుట్స్ కానీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని విచారించడానికి మనకి director and town country planning వాళ్ళ నుంచి ముగ్గురు సభ్యులతోటి కమిటీ వేశారు.
సార్.
వాళ్ళంతా కూడా సమాచారం సేకరిస్తున్నారు. ఆ టైంలో ఏమేమి అవకతవకలు జరిగాయనే దాని మీద కూడా వాళ్ళు రిపోర్ట్ రాస్తున్నారు.
సార్? ఇప్పుడు అటువంటి వాటిలో ఎక్కడన్నా బిల్డింగ్ ప్లాన్కి అప్రూవల్ మనం ఇచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఒకసారి చెక్ చేయాలండి, ఇన్ఫర్మేషన్ చెక్ చేయాలి, సర్వే నెంబర్స్ అవి ఒకసారి చెక్ చేయాలి. kavali municipality పరిధి ఇది నూట ఇరవై ఎకరాలు kavali మున్సిపాలిటీ పరిధి, మండలం సపరేట్,
నూట ఇరవై ఎకరాలు కావాలి మున్సిపాలిటీ పరిధి. మళ్ళీ మండలం సపరేట్. మళ్ళీ మీరు చెప్పారు చూడు, సర్వాయపాలెం రోడ్ అవతల సర్వాయపాలెం అది లేదు.
అది సపరేట్,
అది కాకుండా
ఇప్పుడు
అది సపరేట్.
ఓన్లీ.
వెంగగారిపాలెం కూడా అదే కదా సార్.